సభకి నమస్కారం అండి ఈ నాటికాలకి ముఖ్య అతిథులుగా వచ్చేసిన డాక్టర్ బి గోపాల్ గారికి దమోదర్ ప్రసాద్ గారికి అలాగే చిత్ర దర్శకులు సముద్ర గారికి హీరో జై సిద్ధార్థి గారికి మిగిలిన టెక్నీషియన్స్కి అందరికీ అందరికీ నాహృద్ధిపర్గ నమస్కారాలు చాలా సంతోషంగా ఉందండి సముద్ర గారు వచ్చి చెప్పగానే టైట్లు వినగానే నాకు చాలా చాలా బాగా అనిపించింది రామజన్మభూమి అనగానే ఏదో చెప్తున్నారు ఇందులో రామజన్మభూమి అనే దాంట్లో అనేది ఒక ఇంట్రెస్ట్ ముందు క్రియేట్ అయింది అలాగే ఈ సినిమా పెద్ద హిట్ అవుతుంది అవుతుందనుకోవడానికి చాలా చాలా కారణాలు కనపడతాయి ముఖ్యంగా చెప్పాలంటే సముద్ర గారు కొంతమంది చూడటానికి చాలా డాప్సర్గా ఉంటారు విషయం ఉండదు కొంతమంది చూడటానికి అస్సలు మామూలుగా సామాన్యమైన వ్యక్తులు ఉంటాయి ఈయన డైరెక్టర్ అంటే ఈ నేను డైరెక్టర్ అంటే అన్నట్టుగా ఉంటారు కానీ ఎన్ని హిట్ సినిమాలు తీశారు ఎంత అద్భుతమైన సినిమాలు తీశారు మాత్రం తెలుసు అలాగే జై సిద్ధార్థను కూడా ఈ మధ్యనే కలిశాను చాలా బాగున్నాడు మరి డేస్లో మనూర్ పాండోలు చేసినప్పుడు చిరంజీవి గారిని చూస్తే ఏం ఫీల్ అయ్యాను నిన్ను చూస్తే ఆ ఫీలింగ్ వచ్చాను ఎందుకంటే యాంగర్ యాంగ్ మ్యాన్గా చాలా కరెక్ట్గా ఉన్నావు పర్సనాలిటీ బాగుంది పెర్ఫార్మెన్స్ కూడా బాగుందని అనుకుంటున్నాను ఉండాలని కూడా కోరుకుంటున్నాను ఇవాళ రోజున భారతదేశం అందరూ కూడా ఎక్కడికి వెళ్ళినా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటున్నారు జన్మభూమి ఎన్నో ఏళ్ళగా అక్కడ రాముల దేవాలయం అనేది లేకపోయి చాలా గొడవలు అయిన తర్వాత చివరికి మోడీ గారి ఆధ్వర్యంలో రామ జన్మభూమిలో రామాలయం అద్భుతంగా నిర్మించారు అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి ఎంతమంది ఎంత హడావుడిగా వెళుతున్నారు చెప్పడానికి వెళ్ళేదు రోజు తిరుపతిలో అయితే వెంకటేశ్వర స్వామి దగ్గరికి ఎంతమంది భక్తులు వస్తున్నారో రామ జన్మభూమిలో కూడా అంతమంది వస్తున్నారు ఈ మధ్యకాలంలో చూస్తే మన సినిమాల్లో కూడా రాముడో కృష్ణుడో భీముడో ఆంజనేయ స్వామి ఇలాంటి వాళ్ళు పార్టిసిపేట్ చేసినటువంటి సినిమాలని మనం చాలా సక్సెస్ చేసాం మొన్ననే జై హనుమాన్ హన్ మ్యాన్ అది కూడా పెద్ద హిట్ అయింది మరి ఈ రోజు ఇది కూడా రామ జన్మభూమి కూడా డెఫినెట్గా హిట్ అవుతున్నాయి అనే దానికి చాలా కారణాలు కనపడినా టీజర్ చూస్తే కూడా చాలా అద్భుతంగా ఉంది అలాగే శ్రీరాముడికి సముద్రానికి చాలా దగ్గర సంబంధం ఉంది అలాగే రామ జన్మభూమికి ఈ సముద్ర గారికి కూడా చాలా దగ్గర సంబంధం ఉంది సముద్రం మీద వారధ కట్టే ఆయన లంకకు వెళ్ళి సీతాదేవిని కాపాడుకొని వచ్చారు మరి ఈ రామ జన్మభూమిని ఒక నిర్మాతగా దర్శకుడిగా మరి స్క్రీన్ ప్లే రైటర్గా అన్ని రకాలుగా అన్ని విభాగాల్లో కూడా ఉండి ఒక మంచి సినిమా తీస్తున్నారు అనిపించింది మళ్ళీ మంచి ఫామ్లోకి వచ్చేసాడు డైరెక్టరు వరుసనన్నీ కూడా హిట్స్ మీద హిట్స్ వచ్చేస్తాయి రావాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇక కొత్త హీరోలు కొత్త జనరేషన్ కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇవాళ మేమందరిది ఓల్డ్ స్టైల్ అయిపోయింది మా అందరిది పాత రోజుల్లో ఆ రోజుల్లో ఉన్న హీరోలు మేము ఇవాళ రోజులంతా కూడా యంగ్ అండ్ ఎనర్జెటిక్ అండ్ బ్రహ్మాండంగా చేసేవాళ్ళు కావాల్సి వచ్చింది ఇవాళ బ్రహ్మాండమైన వాళ్ళు వచ్చారు చాలామంది వస్తున్నారు ఇప్పటికే ప్రూవ్ చేసుకున్నారు ఇవాళ మన తెలుగు సినిమా రేంజ్ చూసుకుంటే వరల్డ్ వైడ్గా వెళ్ళిపోయింది మనకు కూడా ముఖ్యంగా భారతదేశంలో చూసుకుంటే ఇవాళ రోజున తెలుగులో ఏ సినిమా మొదలవుతుంది ఏ సినిమా రిలీజ్ అవుతుంది అనేది హిందీ వాళ్ళు కూడా ఎగబడి చూస్తున్నారు సినిమా బాగుంటే రైట్స్ కొనేసుకుందాం లేకపోతే అందులో మనకి ఏదైనా క్యారెక్టర్ పిలిస్తే క్యారెక్టర్ వీళ్ళు వేసేద్దాం అనే ఇదిలో అన్నిటికంటే కూడా ముందుకు వచ్చేస్తారు ఇవాళ హిందీ హీరోలు కూడా దాని మూలంగా ఒక మంచి అవకాశం ఉంది వరల్డ్ వైడ్గా సినిమా అంతా రిలీజ్ అయిపోతుంది ఈ విధంగా సక్సెస్ విపరీతంగా పెంచే అవకాశం ఉంది కాబట్టి ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత సినిమా చూసిన తర్వాత ఇంకా ఎక్కువ కూలక్షంగా దాని గురించి మాట్లాడదాం ప్రస్తుతానికి మాత్రం టీజర్ చూసిన దాని మీద కానీ మరి సముద్ర గారు మళ్ళీ యాక్షన్లోకి వచ్చేసారనే దాని గురించి కానీ శ్రీ సిద్ధార్థ మరి హీరోగా అలాగే హీరోయిన్ ఇంకా మిగిలిన ఆర్టిస్టులు సెకండ్ హీరోయిన్లు కూడా ఉన్నారు అలాగే మంచి ప్రొడ్యూసర్ నలుగురు ప్రొడ్యూసర్లు చక్కగా మీకు నిలబడ్డారు గ్రాండ్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా గాడ్ బ్లెస్ యు గాడ్ బ్లెస్ యు